హాయ్ ఫ్రెండ్స్, వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను పనిదాళ్ళకని లొట్లు కాలబెట్టేశాను. అవన్నీ ఒకటే దగ్గర పెట్టాను. అలాగే గుర్తు తెలియని వ్యక్తి ఎవరో తెలియదు, ఆ లొట్లను పగలగొట్టాడు. ఇదిగోండి, ఈ లొట్లన్నీ ఇక్కడ కాలేసి ఇలానే ఉంచాను నేను. ఇగో ఇందులో రౌతు ఇది అలాగే రౌతేసి వెళ్ళాడు. ఒక లొట్టమ ఇగో ఇటు సైడ్ వచ్చింది. ఇగో ఇంకో పెంకులు అయితే ఇగో ఇక్కడ ఎగిరి పడ్డాయి. ఇవి ఇగో ఇవన్నీ పెంకులు. పదిహేను పదహారు లొట్లన్నీ కాలేశాను. ఇందులో యాభై ఎకర వచ్చేటట్టు కూడా లేవు. ఒక రెండు మూడు ఎకర వస్తాయి. మధ్యలో ఎత్తేసి వెళ్ళాడు. ఆ రౌతు కూడా ఇక్కడ వాడ బండి దగ్గర ఉండేది. ఆ బండి దగ్గర నుంచే తెచ్చిండు. ఆడ రాయి ఉండేది ఒకటి, ఆ నుంచే తెచ్చి ఇగో ఇందులో ఎత్తేసాడు. అసలు ఏమన్నా ప్రాబ్లం ఉంటే మాతోటి మాట్లాడాలి కానీ ఇలాంటి చేస్తే ఎలా చెప్పండి. ఎవరనేది అయితే తెలియదు. కాకపోతే ఒకరి మీద డౌట్ ఉంది. అంటే అతని ఒక రెండు సార్లు కళ్ళడిగితే అయిపోయింది, లేదు అని చెప్పాను. కాకపోతే అతనే అనే కొందరు అంటుళ్ళు. కాకపోతే అతనని కూడా కన్ఫర్మ్ చేయలేం. మరి నేనైతే వాళ్ళతోటి లొల్లి పెట్టుకోలేదు, గొడవ పెట్టుకోలేదు. మరి ఎందుకు ఇలా చేశారు కూడా తెలియదు. కాకపోతే మరి ఎందుకు చేశారు అనేది వాళ్ళకే తెలియాలి. ఇలా చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది, అసలు వాళ్ళ సైకోలా ఏందనేది ఏమీ తెలియదు. కాకపోతే గౌడ సోదరులు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ఆటికాడ. అదొకటే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు నాకు అనుభవం అయింది కాబట్టి చెప్తున్నా అంతే. ఇలాంటి సైకోలు కూడా ఉన్నారని ఇప్పుడే తెలిసింది. కొద్దిగా జాగ్రత్తగా ఉండి మెదులుకోండి.